జై జై
శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ హరి జై శ్రీమన్నారాయణ జై జై జై
శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై జై జై
శ్రీమన్నారాయణ
జై జై జై
శ్రీమన్నారాయణ జై జై జై.
बोल लक्ष्मी नारायण भगवान की, वेंकटेश भगवान की, श्रीनिवास भगवान की, रामानुज स्वामी जी महाराज की, समस्त भक्त वृंद की, पवन सुत हनुमान की जय। శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈ ప్రశాంత నగర్ కాలనీ దీన్ని ఈవేళ నిజమైనటువంటి ప్రశాంతం ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మాణం చేయించి మన వెంకటేశ్వర్లు గుప్తా గారు, రాజమౌళి గారు దంపతులుగా దీనికోసం ఎంతో శ్రద్ధతోటి తమ సంపదలని వినియోగించి అందమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎవరి కోసం? వారి కోసం అయితే వాళ్ళ ఇంట్లో కట్టుకునేవారు, వారి ఇంట్లో చేసుకుంటే చాలు కదా. కానీ ఇంత ఆలయాన్ని ఇంత చక్కగా ఎవరి కోసం వారు నిర్మాణం చేయించారు? మీ అందరి కోసం, మీ అందరి కోసం. మన రాజగోపాలాచార్యులు గారు ఒక మంచి మార్గాన్ని చూపించారు శ్రీమాన్ వెంకటేశ్వర గుప్తా గారికి. ఈ ప్రాంతంలో చక్కటి ఆంజనేయ స్వామిని ఆవిర్భవింపజేసి ఆయన ఎక్కడుంటే అక్కడికి రాముడు వస్తాడు, అక్కడికి వెంకటేశ్వరుడు వస్తాడు.
ఆంజనేయ స్వామి పుట్టిన ఊరెక్కడ? అంజనాద్రి వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే కదా. అందుచేత ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు కూడా రావాలంటే ముందర ఆంజనేయ స్వామి రావాలి అని ఆంజనేయ స్వామిని ఇక్కడ తీసుకొచ్చారు. ఆ వెంట వెంకటేశ్వర స్వామి వచ్చారు. ఇక్కడికి వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు కదా అని మీరందరూ వచ్చారు. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం చాలా అందంగా నిర్మాణం చేయించారు. చాలా చక్కటి అద్భుతమైనటువంటి ఆలయాన్ని మేము దర్శనం చేసి వచ్చాం. అతి సుందరమైనటువంటి మూర్తి, మంచి అందమైనటువంటి కవచాలు, చాలా అద్భుతమైనటువంటి శ్రద్ధ, ముఖ్యంగా వారికి ఉండేటటువంటి ఉత్సాహము, శ్రద్ధ ఈ ఆలయపు ఆ నిర్మాణంలో, ఆలయపు వ్యవస్థలో మనకి కనిపిస్తుంది. భగవంతుడు నిజానికి అన్ని వైపులా ఉంటాడు, అంతటా ఉంటాడు, ఆయన లేని చోట ఎక్కడా? కానీ అంతటా ఉన్నా మనం చూడలేము. మనం చూడాలంటే దానికి ఏదైనా ఒక వ్యవస్థ కావాలి. మీ అందరికీ తెలుసును, ఇప్పుడు ఇక్కడ మన మధ్యన బోల్డన్ని రూపాలు ఉన్నాయి ఈ పైనంతా తెలుసునా మీకు ఎవరికైనా? మన తలల మీద బోల్డన్ని రూపాలు తిరుగుతున్నాయి ఇక్కడ. కనిపించాయా మీకు ఎవరికైనా? ఉన్నాయా అంటారా లేవంటారా? ఉన్నాయా? అలా పైన తిరుగుతుంటే వాటిని ఏమంటారు? ఏమంటారు వాటిని? మరి ఇప్పుడు పైన ఇక్కడ ఏమైనా తిరుగుతున్నాయా లేవా? కానీ వాటిని చూడాలంటే దానికి ఒక వ్యవస్థ చేయాలి, దానికి ఒక టీవీ సెట్ పెట్టాలి, దానికి ఒక యాంటెనా పెట్టాలి, లేదా మీ దగ్గర ఉండేటటువంటి మీ ఐఫోన్ని ఓపెన్ చేయాలి. దాంట్లో ఇక్కడే ఉండేవి కనిపిస్తాయి, అందులో కొత్తగా ఏమీ పుట్టవు. మీకు కంటికి కనిపించకుండా ఈ చుట్టూ ఉండే వాతావరణంలో ఉన్నవన్నీ మీరు ఆ చేతిలో ఉండే ఆ సెట్ని ఆన్ చేస్తే అందులో మీకు కనిపిస్తాయి.
అంటే దానికి ఒక పద్ధతి, ఒక వ్యవస్థ, ఒక మెకానిజం అది ఉన్నట్లయితే అక్కడ ఉండే ఇంకొక రూపంలో మనకు కనిపించకుండా ఉండే తత్వాన్ని మనం చూడగలుగుతాం. బంధువులారా, దేవుణ్ణి కూడా అంతే. దేవుడు అంతటా ఉంటాడు. దేవుడు లేని చోటు లేదు. ఇందుగలడు అందు లేడని
సందేహమల
సందేహము వలదు అని మనకి ప్రహ్లాదుడు చెప్పాడు ఎప్పుడో.
చిన్న.
కానీ అంతటా ఉండే ఆ దేవుణ్ణి మనం చూడాలి అంటే దానికి ఒక పద్ధతి, ఒక క్రమము. అదే ఆలయం, అదే మండపం, అదే గోపురం, అదే విమానం, అదే విగ్రహం. ఇవన్నీ ఒక పద్ధతిలో వాటిని నిర్మించి వాటికి ఒక సంస్కారం జరిపి వాటిని కనుక మనం ఒక పద్ధతిలో ఆరాధనాదులు చేస్తే అంతటా ఉండేటటువంటి దైవం మనం కంటితో చూడటానికి వీలయ్యేట్టుగా ఉంటుంది. ఇప్పుడు మీరు పైకి పెడితే మీకు ఎవరు కనిపిస్తున్నారు? వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నాడు. ఆయన్ని మనం ఇతరత్ర కూడా చూడొచ్చు, కానీ ఇలాంటి ఒక సెటప్లో కనుక ఆయన వచ్చినట్లయితే అక్కడ శాశ్వతంగా స్థాయిగా ఆయన నిలచి ఉంటాడు. అందుకు మనకి ఆలయాలు. అయితే మీ అందరికీ డౌట్ వస్తుంది, ఏమండి మరి ఆలయం అయితే అందులో దేవుడు మాట్లాడు కదండి? మాట్లాడాలా? అందులో ఉండే దేవుడు మాట్లాడాలా? అక్కర్లేదు. ఆయన అక్కడ ఉంటే చాలు. సూర్యుడు ఒక చోట ఉంటే చాలు, మనకు కావలసినటువంటి వెలుతురు, మనకు కావలసిన శక్తి వాటంతట అవి వస్తాయి. అలాగే భగవంతుడు విగ్రహ రూపంలో ఒక చోట ఉంటే చాలు, మనకి ఆయన కావలసిన వాటిని అనుగ్రహించగలుగుతాడు.
అది కాదండి, మాట్లాడితే బాగుంటుంది కదండి. బాగుంటుందా మాట్లాడితే? బాగుండదు. ఇప్పుడు అక్కడ కూర్చున్న, అక్కడ నిల్చున్నాడు కదా ఒక ఆయన విగ్రహ రూపంలో, ఆయన సడన్ గా నీతో మాట్లాడటం ప్రారంభించాడనుకో, నువ్వేం చేస్తావు?
పారిపోతాం. ఫస్ట్ కోరికలు కోరేస్తాం. ఆహా, పారిపోతాం, ఫస్ట్ పడిపోతాం లేవ.
భయపడిపోతావు. అక్కడ విగ్రహ రూపంలో ఉండే సడన్ గా మాట్లాడటం ప్రారంభించాడు అనుకోండి, మనం కూర్చుంటామా ఇక్కడ ఇలాగా? ఇక్కడ ఏదో ప్రమాదం ఉంది అని భయపడి పారిపోతాం అంతే అక్కడ. We won't be there. విగ్రహ రూపంలో ఉండే ఆయన మాట్లాడక్కర్లేదు, మాట్లాడకూడదు కూడా. ఆయన ఉంటే చాలు. కాదండి, తింటే బాగుంటుంది కదండి, మేము పెడితే రెండు పళ్ళు తింటే మళ్ళీ మనం పెట్టమండి. ఆయన పెట్టింది తినేసాడు అనుకోండి, ఆయన మళ్ళీ మనం పెడతాం ఆయన దగ్గరికి. ఆయన తినాల్సిన అవసరం లేదు. ఆయన మనకి తినిపించడం కోసం ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన మన మనస్సులతో మాట్లాడటానికి ఆయన వచ్చి ఉన్నాడు. మనకు కావలసినటువంటి సంపదలని ప్రసాదించడం కోసం ఆయన వచ్చి ఉన్నాడు ఇక్కడ విగ్రహ రూపంలో. విగ్రహం అంటే ఒక రాయే, కానీ దానికి ఒక సంస్కారం కలిగిస్తే, దానికి ఒక రూపాన్ని ఇస్తే, దానికి ఒక నామాన్ని మనం పెడితే అప్పుడు అది ఆరాధనలు అందుకునే దైవం అవుతుంది. అంతే కదా.
ఓ అమ్మా తల్లో.
అంటే రాతి రూపమైన భగవంతుడి రూపమే అంతటా ఉంటాడు దేవుడు అనుకున్నప్పుడు రాతిలో మాత్రం ఉంటాడా ఏంటి? ఉంటాడు. కానీ మిగతా చోట్ల మనం పెట్టిన పేర్లు ఆ లోపలుండే వాణ్ణి చూడనివ్వవు. మా చేతిలో పట్టుకున్న దేవుడు తెలుసునా మీకు? ఏమంటారు దీన్ని?
Mic mic.
దేవుడు అంతటా ఉంటాడని నమ్మకం ఉందా మీలో? ఎంతమంది? అబ్బా దింపండి. మరి అంతటా ఉంటాడన్నప్పుడు దీంట్లో కూడా ఉంటాడా ఉండడా?
ఉంటాడు.
మరి లోపల ఉంటే దీన్ని ఏమనాలి? దేవుడని అనాలి. మరి అంటున్నారా దీన్ని నా పేరుతోటి? మైక్ అంటున్నారు. నీ చేతిలో పట్టుకుంది ఏందా?
కెమెరా.
దాంట్లో కూడా దేవుడు ఉంటాడా ఉండడా? మరి సెల్ ఫోన్ ఎందుకంటారు? మన చుట్టూ ఉండే పదార్థాల్లో దానికి ఉండే ఆకారాన్ని బట్టి దానికి ఒక పేరు మనం పెట్టాం. ఏ పేరు పెట్టామో మన దృష్టి అక్కడ దాకానే వెడుతుంది, అది దాటి లోపలికి వెళ్ళదు. అలా అయితే మీ అందరిలో మాత్రం దేవుడు లేడా? ఉన్నాడా లేడా ఇప్పుడు మీ అందరిలో? నిజంగా? మరి లోపల దేవుడు ఉందా అంటే మీరందరూ ఏమవుతారు ఇప్పుడు? ఇప్పుడు ఆ లోపల దేవుడు ఉంటే దీని అంతటిని ఏమంటాం మనం? దేవాలయం. మరి మీలో ఉంటే ఇప్పుడు మీ దాన్ని ఏమనాలి? మీ శరీరాన్ని అంటే మీరంతా తిరిగే దేవాలయాలండి బాబు. మీరందరూ దేవాలయాలు లాంటి వాళ్ళు. ఎంత గొప్పవాళ్ళు మీరు. మనం దేవుణ్ణి మనలో పెట్టుకున్నాం, కానీ ఉన్నాడనే విశ్వాసాన్ని గట్టిగా పెట్టుకోలేదు. ఆ విశ్వాసం ఏర్పడితే దేవుడు మనకి ఇక్కడి నుంచే మాట్లాడతాడు. ఆ విశ్వాసాన్ని మనలో పెంచడానికే ఆలయం. ఆలయం దగ్గరికి వచ్చినప్పుడు దేవుడికి నమస్కారం పెట్టే అలవాటు ఎంతమందికి ఉంది? మీరేం చేస్తారో చెప్పండి నమస్కారం పెట్టినప్పుడు.
కోరికలు.
ఏదో అనుకోవడం తర్వాత ముందర మీరు చేసే పని ఏంది అక్కడ? నమస్కారం పెడతాం, తర్వాత తల వంచుతాం, తర్వాత కళ్ళు మూస్తాం.
కళ్ళు మూయొద్దు.
ఎందుకు కళ్ళు మూయడం? కొంతమంది అంటుంటారండి, దేవుడి దగ్గరికి వచ్చి కళ్ళు మూయకూడదు, కళ్ళు తెరిచి హాయిగా దేవుణ్ణి చూడవలే. కళ్ళు ముయ్యాలా తీయాలా?
ఎందుకు కళ్ళు మూసుకుంటే కృతజ్ఞత అర్థమా? కళ్ళు మూస్తాం ఎందుకు?